IVF చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
మా టీజర్ లాంచ్కి వచ్చిన ప్రతి ఒక్కరికి నమస్కారం. మీడియా ప్రతినిధులందరికీ కూడా నమస్కారం. నన్ను చాలా మంది అడుగుతూ ఉంటారు, రోనక్, you did ఇట్లాంటి కొన్ని సినిమాలు చేసినావు కదా, what makes you go forward? ఎందుకంటే నేను చేసిన చాలా మంది డైరెక్టర్స్ అయిపోయారు కొన్ని సినిమాలు. ఎందుకంటే నేను వచ్చిన బ్యాక్గ్రౌండ్ నుండి there was no guidance. నేను ఒక కాలేజ్లో డాన్స్ పర్ఫామ్ చేస్తుంటే అక్కడ మహి రాఘవ్ గారు he already and casted in the movie called Pathshala. దాని తర్వాత ఈ సిచ్యువేషన్స్ అవుతున్నప్పుడు నేను మొన్న రీసెంట్గా నాకు ఒక రియాలిటీ చెక్ జరిగింది. అవును కదా, అందుకే మనం చాలా ఈ లో కాన్ఫిడెంట్గా మాట్లాడతామేమో, మన మీడియా పేరెంట్స్ ఇట్లా ఉంటామేమో, చాలా డౌన్గా అట్లా హ్యాండిల్ చేస్తామో అనుకున్నాను. సో మనం రీసెంట్ ఒక ఈవెంట్కి వెళ్ళినప్పుడు ఒక సో కాల్డ్ ఇన్స్టాగ్రామ్లో ఈ సోషల్ మీడియా ఫేమస్ పీపుల్ ముందు నడుస్తున్నారు, వెరీ ఫేమస్. వాళ్ళు నడుస్తున్నప్పుడు ఒక మీడియా వాళ్ళందరూ సైలెంట్ కూర్చున్నారు, ఫోటోలు తీయట్లేదు, ఏం లేదు. వీళ్ళు ఇంత ఫేమస్ బయట వీళ్ళనే మనట్లేదు అంటే మనం ఇంకా సైలెంట్గా వెళ్ళిపోవాలని జోబులో చేతులు పెట్టుకుంటే స్ట్రైట్గా వెళ్తున్నారు. సడన్ గా రోనక్ రోనక్ అని చెప్పి వాళ్ళందరూ అలర్ట్ అయ్యి ఇట్లా నన్ను నిల్చోబెట్టి అక్కడ ఫోటోలు వీడియోలు తీస్తా ఉంటే I felt this is my background. Like నేను నన్ను డ్రైవ్ చేస్తుంది media from the beginning. So I would like to thank you, media, for all my reviews, for taking my work to everyone. Thank you so much for that. And ఒక చిన్న స్టోరీ చెప్తా. నాది ప్రెషర్ కుక్కర్ అని ఒక సినిమా వచ్చింది. అది లాక్డౌన్ టైంలో అమెజాన్లో బాగా అదే చాలా మంది చూసారు. మా మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో మా అమ్మ నాన్నకి నేను చిన్నప్పటి నుండి యాక్టర్ అవ్వడం ఇష్టం లేదు. బట్ నా ఇంక్లైనేషన్ మొత్తం కూడా యాక్టింగ్ మీద, డాన్స్ మీద, మార్షల్ ఆర్ట్స్ మీద, వీటి మీద ఉండేది. అయితే మా ఇంటి నుంచి మీ అబ్బాయి బాగా డాన్స్ చేస్తాడండి, మా పిల్లలు very big fan of your son, ఇట్లా మాట్లాడి మా నాన్న చేస్తాడండి, అది పూటకు వస్తుందా బట్టకు వస్తుందా అనేవాడు. అట్లా ప్రెషర్ కుక్కర్ సినిమా అయినప్పుడు వాళ్ళు నార్మల్గా, my dad is retired officer, మామూలుగా వాకింగ్కి అక్కడ లోకల్ గ్రౌండ్లో పోతా ఉంటే ప్రెషర్ కుక్కర్ అన్న సినిమా చూడండి సార్ బాగుంటది అంటే మా అమ్మమ్మ చెప్పిండంట, ఇట్లా అడిగినాను, మీ అబ్బాయి కూడా నా తమ్ముడు యూఎస్లో ఉన్నాడు, మీ అబ్బాయి యూఎస్లో ఉన్నాడు కదా, మీరు ప్రెషర్ కుక్కర్ సినిమా చూడండి. అయితే అవునండి అది చేసింది మా అబ్బాయి అంటే వాళ్ళు నమ్మలే. అయితే మీరు ఊరికే చెప్తున్నారు, సినిమా హీరో మీ అబ్బాయి ఎందుకు అవుతాడు, లోకల్ బస్తీ మైండ్ సెట్. అయితే ఒక రోజు మా అమ్మ నన్ను పొద్దున్నే లేచి, తొందరగా రా, నువ్వు అర్జెంట్గా రా అంటే, సరే ఎందుకు అని చెప్పి నేను మామూలుగా షార్ట్స్లో లేచి వెళ్ళిపోయాను. ఇంటికి వెళ్ళాను. వెళ్ళగానే నన్ను వాకింగ్ రౌండ్ తీసుకెళ్ళి, ఇదిగో నా అబ్బాయి ప్రెషర్ కుక్కర్ హీరో, మీరందరూ చూడండి. అయితే ఈ స్టోరీ ఎందుకు చెప్తున్నా అంటే, ఇప్పుడు లగ్గం సినిమా రిలీజ్ అయినాక మా అమ్మ నాన్నే గర్వంగా చెప్తారు, లగ్గం సినిమా హీరో మా కొడుకు అని. So that is Laggam movie for me. ఈ లగ్గం మూవీ నాకు చాలా ఇచ్చింది. ఇప్పుడు అందరికీ thanks చెప్పాలంటే it take time, ఇంకా ఫ్యూచర్ చాలా ఈవెంట్స్ అంటే. కానీ ఈ లగ్గం సినిమా నాకు ఏమేమి ఇచ్చిందంటే, ఫస్ట్లీ నాకు ఇండస్ట్రీలో నాకు అన్న లేడు, కానీ ఒక అన్న ఉంటే ఎట్లా ఉంటుందో నాకు మా బాలయ్య నన్ను చూస్తే తెలుస్తుంది. చాలా బాగా గైడ్ చేస్తాడు. అండ్ నాకు ఒక డైరెక్టర్ ఇచ్చిండు. ఆ డైరెక్టర్ స్క్రిప్ట్ చెప్తున్నప్పుడు నేను సడన్ గా స్టోరీ డిస్కనెక్ట్ డైరెక్టర్ చూస్తున్నాను. ఆయన కళ్ళలో నీళ్ళు వస్తున్నాయి, ఇట్లా తుడుచుకుంటూ ఏడ్చుకుంటూ చెప్తున్నాడు. అంటే we can understand ఆ డైరెక్టర్ ఎంత కనెక్టెడ్ అయి ఉంటే అట్లా ఏడుపు వస్తుంది. And next I went to meet producer. ఈ లగ్గం సినిమా నాకు ఒక ప్రొడ్యూసర్ ఇచ్చింది. ప్రొడ్యూసర్ ఇంటికి వెళ్ళాను. ఇంటికి వెళ్ళి కూర్చున్నాను. మామూలుగా ప్రొడ్యూసర్ అంటే, "ఈ అబ్బాయి బాగున్నాడా, చేయండి cinema, very good, very good, okay బాబు, గుడ్ లక్" అంటారు. నేను తర్వాత సినిమా అయిపోయిన తర్వాత రోజు కనిపిస్తారు ప్రెస్ మీట్లో, "thank you producer" అని చెప్పొచ్చు. సో వాళ్ళ ఇంటికి వెళ్ళి కూర్చున్నాను నేను. సార్, వాళ్ళ వైఫ్ అండ్ his daughter, వాళ్ళందరికీ డైరెక్టర్కి ఎంత గ్రిప్ ఉందో స్టోరీ మీద అంతే ఈక్వల్ గ్రిప్ ఉంది. They are talking about everything in the movie. So ఈ లగ్గం ఆ సినిమా అట్లాంటి ప్రొడ్యూసర్ కూడా నాకు ఇచ్చింది. ఈ లగ్గం సినిమా నాకు మా బాహుబలి ప్రభాస్ వాళ్ళ అమ్మ, ఆ అమ్మాయి నాకు కూడా అమ్మ చేసింది. ఇంతకంటే అండ్ సో మెనీ. నేను ప్రెషర్ కుక్కర్ లో వర్క్ చేసిన మా కిరీటి అన్న తో మళ్ళీ వర్క్ చేసే ఛాన్స్ ఇచ్చింది. అండ్ ఇంత బ్యూటిఫుల్ సాంగ్స్ ఉన్న సినిమా, పుట్టగానే పెట్టారు పేరు, ఎంత మంచి అప్లాజ్ వస్తుంది. అట్లాంటి మ్యూజిక్ డైరెక్టర్ చరణ్ అర్జున్ అన్న అని నాకు ఈ లగ్గం సినిమా ఇచ్చింది. అండ్ చిన్నప్పుడు రాజేంద్రుడు గజేంద్రుడు సినిమా బాగా నచ్చింది నాకు. అండ్ జోకర్ సినిమా కానీ, ఆహనా పెళ్ళంట. ఇప్పటికీ నేను బ్రేక్ఫాస్ట్ చేసేటప్పుడు morning morning Rajendra Prasad comedy scenes అని పెడతా. అట్లా రాజేంద్ర ప్రసాద్ గారి సినిమా సీన్స్ చూడడం నాకు చాలా అలవాటు. I feel he's an actor who's an institution himself. ఆయనతో పనిచేస్తున్నప్పుడు నాకు చాలా మైండ్ ప్రిపేర్ చేసుకోవాల్సి వచ్చింది that okay, మనం ఇంత వర్క్ చేయలేదు, మనకు తెలియదు, he's just an actor here అన్న ఆ ప్రిపరేషన్ వచ్చి మరి I had to work with him. So it was pleasure working with such great actor. And cinema ఉన్న ప్రతి యాక్టర్ కూడా they were supporting well and acted so well, ప్రతి ఒక్కరు కూడా. అండ్ ఆదిత్య మ్యూజిక్, ఆదిత్య మ్యూజిక్ లో నా ఆల్మోస్ట్ అన్ని సినిమాల సాంగ్స్ ఉన్నాయి. అండ్ లగ్గం సినిమా కూడా ఆదిత్య మ్యూజిక్ లో రావడం అనేది, thank you so much Niranjan sir. And songs కి మంచి ఇది వస్తుంది, రెస్పాన్స్ వస్తుంది. ఇప్పుడు ఈ టీజర్ తో ఇంకా రెస్పాన్స్ వస్తుంది. లగ్గం సినిమా ఎందుకు చూడాలి ఫ్యామిలీస్ అంటే నేను ఒక చిన్న హింట్ ఇస్తా, ఒక చిన్న ఇంట్రెస్ట్ కలిగే ఒక లైన్ చెప్తా. ఈ మధ్య చాలా మంది యంగ్స్టర్స్ పెళ్లి చేసుకోమంటే చాలా కారణాలు చెప్తున్నారు. ఏ వద్దమ్మా, పెళ్లి అయితే రెస్పాన్సిబిలిటీస్ వచ్చేస్తాయి, లేకపోతే పడట్లేదు, మాటలు వినరు, ఇట్లా ఇట్లా చాలా చెప్తున్నారు. దీనివల్ల పేరెంట్స్ చాలా మంది చాలా ట్రబుల్ ఫీల్ అవుతున్నారు ఇంట్లో. మీ అందరికీ ఒక చిట్కా చెప్తా, వెళ్ళి థియేటర్ లో లగ్గం సినిమా చూపించండి, ఇమ్మీడియట్ గా పెళ్లి కావాలంటారు. సో మేక్ షూర్ ఈ టీజర్ చూడండి, నచ్చితే మీకు నచ్చిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. Thank you so much for having me in this movie and so happy today to be a part of this movie. Thank you. నేను విబిఐటి అనే కాలేజ్ లో డాన్స్ కాంపిటీషన్ లో పర్ఫామ్ చేస్తున్నా. అప్పుడు మీరు ఫస్ట్ సినిమా ప్రమోషన్ ఇక్కడికి వచ్చారు, లవ్లీ సినిమా, ప్రేమ కావాలి సినిమా, లవ్లీ సినిమాకి వచ్చారు, లవ్లీ సినిమాకి వచ్చారు. And I got to dance with you then. అప్పుడు ఎంత స్మార్ట్ గా హ్యాండ్సమ్ ఉన్నారు, ఇప్పుడు అంతకంటే స్మార్ట్ గా హ్యాండ్సమ్ గా ఉన్నారు. Thank you so much for coming.
అందరికీ నమస్కారం అండి. ముందుగా నేను గెస్ట్ కింద రాలేదు, వీళ్ళందరూ ఫ్రెండ్స్, అందరూ తెలిసిన వాళ్ళే. సో ఒక మెంబర్ లాగానే వచ్చాను. So thank you for having me here. So thank you, thank you very much. Teaser చూశాను, చాలా బాగుంది, చాలా గ్రాండ్ గా ఉంది. విజువల్స్ చెప్పక్కర్లేదు, ఆల్రెడీ గారు చేస్తారు, ఎందుకంటే నేను ఆయన ప్లీజ్ మార్కాన్ కలిసి పనిచేసాం. సో ఆయన నన్ను చాలా అద్భుతంగా చూపించారు ఆ సినిమాలో. సో ఇప్పటికీ నాకు చాలా మంది సార్ ప్లీజ్ మార్కాన్లో మీ లుక్ చాలా బాగుంటుంది అంటున్నారు. దానికి కారణం బాలరెడ్డి గారు. సార్ మళ్ళీ మనం చేయాలి. సో thank you. And అలానే ఇంత గ్రాండ్గా ఇంత గట్సీగా చేసిన ప్రొడ్యూసర్ వేణు గారికి నా అప్రిషియేషన్. ఎందుకంటే చాలా గట్స్ కావాలి. అండ్ చూస్తుంటే అర్థమైపోతుంది, విజువల్స్ కానీ ఆర్టిస్టులు కానీ ఇంతమంది సీనియర్ ఆర్టిస్టులు అందరినీ పెట్టి ఇంత గ్రాండ్గా ఇంతమంది టెక్నీషియన్స్ తీస్తున్నారు. So appreciation sir, congratulations Venu గారు. అండ్ ఇంకా మీరు ఇంకా చాలా మంచి సినిమాలు తీయాలి. అలానే రమేష్ గారి గురించి కూడా అర్థమైపోయింది నాకు, ఆయన ఎంత మంచి డైరెక్టర్. ఎందుకంటే ఇందాక రోహిణి మ్యామ్ ఆయన ఆవిడతో నేను కలిసి అతిథి దేవో భవ అని ఒక సినిమా చేశానండి. సో ఆవిడ ఇన్వాల్వ్మెంట్ ఎలా ఉంటుందో నాకు తెలుసు. ప్రతి సీన్ ఆవిడ ఇన్వాల్వ్ అయ్యి చేస్తారు. అంత మంచి సీనియర్ ఆర్టిస్ట్, కొత్తగా ఏం చెప్పక్కర్లేదు. సో ఆవిడ కూడా ఆవిడ ఎక్స్పీరియన్స్ షేర్ చేస్తుంటే అర్థమైపోయింది ఈ సినిమా ఎలా వచ్చిందని. నేను కొత్తగా నేనే సర్టిఫికేట్ ఇవ్వక్కర్లేదు. సో రోహిణి మ్యామ్కి, అలాగే ఎంతో మంది రాజేంద్ర ప్రసాద్ గారితో నేను 3 ఫిలిమ్స్ చేశానండి. ఒకటి లవ్లీ, తర్వాత బుర్రకథ శమంతకమణి, ఆయనతో ఒక ట్రావెల్, అలాగే కృష్ణుడు గారితో, ఇలాగే ఇక్కడ ఉండే వాళ్ళు ఆల్మోస్ట్ అందరితోనూ నేను ఒక ట్రావెల్ ఉంది నాకు. సో సాయి గురించి చెప్పాలంటే నేను సాయి వీడియోస్ చూశాను, సాయి సినిమాలు కూడా చూశాను. చెప్పిన అవికాతో కూడా తను సినిమా చేశాడు, పాప్కార్న్ ఆ సినిమా కూడా నేను చూశాను, అవికా నాకు పంపించింది అప్పట్లో. సో తను చాలా ఎనర్జెటిక్ గా చేస్తాడు అండ్ చాలా మంచి డాన్సెస్ చేస్తాడు. I wish all the very best. He has a great future, obviously. So I wish all the very best and మొత్తం టీమ్ కి కంగ్రాచులేషన్స్. అండ్ తప్పకుండా ఇది టీజరే కాబట్టి సాంగ్స్ చరణ్ గారు, సో సాంగ్స్ గురించి చెప్తున్నారు, నేను వినలేదు. సో అర్థమైపోయింది చాలా బాగుంది, చాలా బాగుండబోతుందని ఆడియో. సో ఆదిత్య మ్యూజిక్ అంటే కొత్తగా అక్కడ నా సాంగ్స్ అన్ని ఆదిత్య మ్యూజిక్ లో ఎన్నో మిలియన్స్ వెళ్ళిపోతూ ఉంటాయి. సో ఆ ద్వారా మ్యూజిక్ రిలీజ్ అవుతుంది కాబట్టి తప్పకుండా ముందుకు వెళ్ళిపోతుంది. So I wish the entire team all the very best అండి. ఈ సినిమా పెద్ద హిట్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, thank you very much.